హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియోలో గులాబీలు గుత్తులు గుత్తులుగా పుయ్యాలంటే చిన్న మొక్క అయినా చిన్న కుండీలో అయినా సరే గ్రోత్ ఎక్కువగా ఉండాలి, అలాగే పువ్వులు పెద్దగా పుయ్యాలంటే ఈ టిప్స్ ఫాలో అవ్వండి. అలాగే వెజిటేబుల్స్ కూడా చిన్న మొక్క అయినా చిన్న డబ్బాలో అయినా సరే వెజిటేబుల్స్ కాయాలంటే ఈ టిప్స్ కంపల్సరీ యూజ్ చేయండి. మీరు కూడా నాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఈ టిప్ ఫాలో అయినందుకు. మరి చూస్తున్నారు కదా, రోజెస్ ఎంత బాగున్నాయో చూడండి. ఒకదానికి మించిన అందం మరొక దానిది. ఎంత హెల్తీగా ఉన్నాయో అలాగే చాలా స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి, కలర్ఫుల్గా కూడా ఉన్నాయి. తప్పకుండా ఫాలో అవ్వండి. ఇలా గుత్తులు గుత్తులుగా పువ్వులు పూయాలంటే ఖచ్చితంగా ఈ టిప్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. చూస్తున్నారు కదా, ప్రతి కొమ్మకి పువ్వులే, గుత్తులు గుత్తుల పువ్వులు. చాలా సింపుల్ టిప్ అండి, రూపాయి ఖర్చు లేకుండానే ఈ టిప్ను ఫాలో అవ్వచ్చు. నేనైతే బయట నుంచి ఏమీ కొనకుండానే ఇంట్లో ఈ టిప్ను ఫాలో అవుతున్నాను. చాలా బాగా పనిచేస్తుంది. మరి మీరెందుకు ఈ టిప్ యూజ్ చేయకూడదు? మీకెందుకు హెల్ప్ఫుల్గా ఈ టిప్ ఉండకూడదు? అందుకనే నేను మీకు ఈ టిప్ను తెలియచేస్తున్నాను. రోజెస్ ఉన్నవారు అలాగే వెజిటేబుల్ గ్రో చేసేవారు ఈ టిప్ను ఫాలో అవ్వండి. చూస్తున్నారు కదా, మన రోజెస్ ఎంత అందంగా ఉన్నాయో, ఎంత అట్రాక్టివ్గా ఉన్నాయో. మరి ఇంకెందుకు ఆలస్యం, టిప్ ఏంటో చూసేద్దాము. ఈ బాక్స్ చూస్తున్నారా? చాలా చిన్న బాక్స్ అండి. ఇప్పుడు వరకు రోజెస్ చూసారు కదా, ఇప్పుడు ఒక వెజిటేబుల్ ప్లాంట్ చూపిస్తున్నాను. ఈ బాక్స్ ఉన్నది సూప్ బాక్స్ అన్నమాట. అంటే బయట నుంచి మనం సూప్ తెచ్చుకుంటే ఎలాంటి బాక్స్లో వేస్తాడో ఆ బాక్స్ ఇది. ఆ బాక్స్లో నేను టమాటో ప్లాంట్ వేయడం జరిగింది. అంటే సీడ్ వేశాను, అందులోనే ఈ మొక్క అంతా ఎదిగింది. చూడండి ఎంత పెద్ద మొక్క ఉందో చూడండి. మనం 1 ఫీట్ ఉన్న కుండీలో వేసినా సరే టమాటా మొక్కలు చాలామందికి ఎంత హైట్ పెరగవు. కానీ చిన్న బాక్స్లో, అది కూడా సూప్ బాక్స్లో వేసిన మొక్క ఎంత హైట్ పెరిగిందో చూడండి. అలాగే ఈ మొక్కకు పూత కూడా చాలా ఎక్కువగా ఉంది. ప్లస్ టమాటో కూడా కాసిందండి. టమాటో అంటే చాలా చిన్నగా ఉంది కదా అని అనుకుంటున్నారా? ఈ టమాటో చెర్రీ టమాటో అండి, ఇంకొంచెం పెరుగుతుంది అంతే. ఆ టమాటో పక్కన ఇంకా 4 చిన్న చిన్న ఉన్నాయి, అవి ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నాయన్నమాట. వాటిని చూసి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత నేను మీ ముందుకు ఈ వీడియోని తీసుకొచ్చాను అనమాట. నేను ఫాలో అయిన టిప్పు చాలా పవర్ఫుల్గా పనిచేస్తుందని నాకు అర్థమైంది. చూసారు కదా, బాక్స్ చూసారు కదా, చాలా చిన్నది. ఈ పక్కన చూడండి, ఇదైతే తలంబ్రాల మొక్క అంటారు దీన్ని. ఇంగ్లీష్ నేమ్ వేరే ఉందనుకోండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉన్నాయో పువ్వులు.
నాలుగైదు రకాల రంగులు కనిపిస్తాయి ఈ పువ్వులో. కానీ ఈ మొక్క ఎందులో ఉంది తెలుసా? చిన్న వేస్ట్ డబ్బాలో అండి, చాలా సన్నగా ఉండే వేస్ట్ డబ్బాలో వేసి పెంచడం జరిగింది. మీకు ఎగ్జాంపుల్ పువ్వులు కూడా చూపించాను. ఇప్పుడు ప్రూనింగ్ చేసేసిన తర్వాత మరలా పూత వస్తుందన్నమాట ఈ తలంబ్రాల మొక్కకి. చూడండి ప్రతి పువ్వు ఎంత అందంగా ఉందో, ఎంత అట్రాక్టివ్ కలర్తో ఉన్నాయో చూడండి. ఇదంతా మనం ఫాలో అయ్యే టిప్పు వల్లే సాధ్యమైంది. ఈ పూత చూడండి ఎంత ఎక్కువగా ఉందో, అలా ప్రతి ఆకు దగ్గర పూత వచ్చింది. పూత రాకపోయినా కాయ కాయకపోయినా ఏదో పిచ్చి మొక్క పెరిగినట్టు పెరిగిందిలే అని సరిపెట్టుకుందాం. కానీ పూత వచ్చి కాయ వచ్చిందంటే ఖచ్చితంగా మంచి రిజల్టే మనకి కనబడిందని అర్థం కదా. ఈ టమాటో మొక్కకి ఆ గులాబీ మొక్కలకి నేను ఏ టిప్ ఫాలో అయినా టిప్ చూసేద్దాము. ఇవి చూస్తున్నారా, ఇవి చిలకడ దుంపలు. వైట్ చిలకడ దుంపలు తీసుకున్నాను నేను. రెడ్ కలర్ చిలకడ దుంపలైనా సరే పర్వాలేదు. వాటిని మనం వాటర్లో బాగా కడిగి ఉడకబెట్టుకుంటాం కదా, అలానే నేను కూడా ఉడకబెట్టడం జరిగింది. కాకపోతే ఉడకబెట్టేటప్పుడు వాటర్ అనేది చాలా తక్కువగా వేసుకోవాలి. గ్లాస్ నుంచి గ్లాసున్నర నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. అలా గ్లాస్ నుంచి గ్లాసున్నర నీళ్ళు వేసుకొని మీడియం హీట్లో పెట్టుకొని నేను దుంపలు ఉడకపెట్టడం జరిగింది. ఇదేంటి దుంపలు ఉడకపెట్టడం చెప్తున్నారు, కొంప తీసి దుంపలు కానీ మొక్కలకు పెడతారా అని అడుగుతున్నారేమో. అలా కాదండి, దుంపలు ఉడకబెట్టిన నీళ్లతోనే మన టిప్పు ఆధారపడి ఉంది. ఈ దుంపలు ఉడకబెట్టిన నీళ్లు వంపేయకుండా మనం మొక్కలకి ఇస్తామన్నమాట. అది కూడా ఏ పద్ధతిలో ఇస్తామో చూపిస్తాను. ఈ చిలకడ దుంప నీళ్ళలో దుంపలో ఉన్నట్టే చాలా న్యూట్రిషన్స్ ఉంటాయి. Iron, potassium, magnesium, anti oxidants, ఇలా చాలా న్యూట్రిషన్స్ ఉంటాయి. అవి మొక్క బాగా పెరగడానికి అలాగే పూత త్వరగా రావడానికి చాలా దోహదపడుతుంది ఈ వాటర్. ఈ వాటర్ని కేవలం ఇవ్వకుండా అందులో ఉల్లిపాయ తొక్కల నీళ్ళు కూడా నేను వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఉల్లిపాయ తొక్కలలో కొద్దిగా వాటర్ యాడ్ చేస్తే ఆ తొక్కలు బాగా నాని వాటి యొక్క సారం ఇలా రంగు మారి మనకి కనిపిస్తాయి అన్నమాట. అప్పుడు ఈ వాటర్ని ఈ చిలకడ దుంపల నీళ్ళలో వేసుకోవాలి. ఇలా ఈ రెండిటి కాంబో చాలా పుష్కలంగా పువ్వులు రావడానికి దోహదపడుతుంది. ఒకవేళ ఉల్లిపాయ తొక్కల్లో నీళ్ళు వేసి నానబెట్టకపోతే డైరెక్ట్గా ఉల్లిపాయ తొక్కలు ఇలా వేసి ఒక పావు గంట సేపు అయినా నీళ్ళలో నాననిస్తే సరిపోతుంది. రెండు ప్రాసెస్లో ఏది నచ్చితే అది చెయ్యండి. ఉల్లిపాయ తొక్కలు నానిన నీళ్ళు చాలా మంచివి మొక్కలకు. అలాగే ఫంగిసైడ్గా కూడా మనం ఇదే ఫెర్టిలైజర్లో మొక్కలకి ఇస్తే ఏ విధమైన తెగులు, వేరుకుళ్ళు ఇలాంటి అనేక రకమైన తెగుల నుంచి మొక్కను కాపాడుకున్నట్లు అవుతుంది. ఈ ఫంగిసైడ్గా నేను బూడిదనిస్తున్నాను. ఆకులు, చెట్ల కొమ్మలు, అలాగే పేపర్స్ ఇలాంటివి మంట పెడతారు కదా, అలా తయారు చేసిన బూడిదను 2 గుప్పిళ్ళు నేను ఈ నీళ్ళల్లో వేసి కలుపుతున్నాను. బూడిద వేసిన తర్వాత ఈ నీళ్లు నానబెట్టనవసరం లేదు, అంటే ఊరనవసరం లేదు, ఇలానే వెంటనే వేసేయచ్చు. బూడిద ఫంగిసైడ్గా చాలా బాగా ఉపయోగపడుతుంది. పూర్వం బూడిదని ఫంగిసైడ్గా వాడేవారు. మనం ఫెర్టిలైజర్తో పాటు ఫంగిసైడ్ కూడా ఇస్తే మొక్క ఏ విధంగానూ నష్టపోకుండా చక్కగా గ్రోత్ అనేది ఉంటుంది. పూత కాపు చక్కగా వస్తాయన్నమాట. నేను ఇలా బాక్స్లో స్టోర్ చేసుకుంటున్నాను ఈ బూడిదను. బూడిద అనేది జీరో కాస్ట్ అన్నమాట. మన చుట్టుపక్కల ఎక్కడైనా బూడిద కనిపిస్తే మనం తెచ్చుకొని స్టోర్ చేసుకోవచ్చు. చాలా రకాలుగా ఉపయోగపడుతుందండి బూడిద. ఇలా కలిపిన తర్వాత మనం కొంచెం ఇచ్చుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం పెంచిన మొక్క చాలా చిన్న డబ్బాలో ఉంది కాబట్టి చాలా కొంచెమే ఇచ్చుకోవాలి. అది ఈ బాక్స్లోంచి బయటికి కారకుండా చూసుకోవాలి. ఎందుకంటే మనం ఇచ్చిన ఫెర్టిలైజరు, ఫంగిసైడు ప్లస్ మట్టిలో ఉన్న సారం బయటకు రాకుండా కారిపోకుండా కొంచెమే ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చిన తర్వాత ఆ రోజు వాటర్ వేయకుండా ఉండటమే మంచిది. మనం ఇచ్చిన ఫెర్టిలైజరు చక్కగా మొక్కకి పడుతుంది. చూడండి, నేను మీకు చూపిస్తున్నాను. ఈ టిప్ నేను ఫాలో అయితే నాకు కాసిన చెర్రీ టమాటోస్ ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. గుత్తులు గుత్తులుగా ప్రతి ఆకు దగ్గర గుత్తులు వచ్చాయి. మాకైతే కోతులు ఉండటం వల్ల ఇలా నేను దాయడం జరిగిందనమాట. 2 టబ్బుల మధ్యలో కొమ్మలు పెట్టి దానిపైన నేను పేపర్ పెట్టడం జరిగింది. క్లాత్ అయినా కప్పచ్చు, లేకపోతే చిన్న పేపర్ అయినా మనం పెట్టచ్చు. కోతులకి తెల్లగా ఉన్న కాయలు కనబడవు, కానీ ఎర్రగా ఉన్న పళ్ళు, రంగు మారిన పళ్ళు బాగా కనిపిస్తాయి కాబట్టి నేను ఇలా కవర్ చేశాను. ఎన్ని గుత్తులు కాసాయో చూడండి.
పంట పొలాల్లో ఎలాగైతే కాస్తాయో అలాగే మన ఇంటి దగ్గర కూడా కాయలు కాసాయంటే ఎంత ఆనందమో చూడండి. మనం ఇచ్చిన ఫెర్టిలైజర్ ఎంత బాగా పనిచేస్తుందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
సింపుల్గా మన ఇంట్లోనే ఫెర్టిలైజర్ మనం తయారు చేసుకోవచ్చు. బయట నుంచి ఏమీ కొనకుండా, శ్రమ పడకుండా, స్ట్రెస్ తీసుకోకుండా ఈజీగా గార్డెనింగ్ చేసేయచ్చండి, చిన్న చిన్న టిప్స్ తెలిస్తే. ఇక్కడ చూస్తున్నారు కదా మన గులాబీ మొక్క. గులాబీ మొక్కకు కూడా ఇలా కొంచెమే ఇచ్చుకోవాలి.
బయటికి రాకుండా, అంటే కింద డ్రైన్లోంచి కారిపోయేంతగా మనం ఈ ఫెర్టిలైజర్ ఇవ్వకూడదన్నమాట. కొంచెం ఇచ్చుకొని ఈ ఫెర్టిలైజర్ ఇచ్చిన రోజు వాటర్ ఏమీ వేయకుండా అలా ఉంచేయాలి. అప్పుడు పువ్వులు ఎక్కువగా పూస్తాయి, వచ్చిన పువ్వు పెద్దగా పూస్తుంది. అలాగే మంచి కలర్తో కూడా ఈ పువ్వులు ఉండడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఉల్లిపాయ తొక్కల్లో చాలా మంచి న్యూట్రిషన్స్ ఉంటాయండి. అవి పువ్వుని మంచి కలర్ఫుల్గా మనకు కనిపించేలా చేస్తాయి, హెల్తీగా ఉంచుతాయి. అలాగే స్వీట్ పొటాటో వాటర్ కూడా అంతే, న్యూట్రిషన్స్ కలిగిన నీళ్ళు అవి. ఇలా ఈ మూడు కలిపిస్తే చక్కగా మొక్కలు అనేది హెల్తీగా ఉంటాయి, మనకి టెన్షన్ కూడా ఉండదు, అమ్మయ్య అనుకోవచ్చు అనమాట ఇలాంటి ఫెర్టిలైజర్ ఇచ్చినప్పుడు.
గులాబీ మొక్కలకి ఎప్పుడు మనం మంచి ఫెర్టిలైజర్ ఎంచుకోవాలి. ఆ ఫెర్టిలైజర్ వల్ల అలా పువ్వులు పూస్తూనే ఉంటాయి, మొక్కలు వస్తూనే ఉంటాయి. అలాగే పువ్వు కూడా చాలా అట్రాక్టివ్గా తయారవుతుంది. చూసారా, ఇవైతే చిన్న పువ్వులు అన్నమాట. ఇవి చిన్నవే పూస్తాయి. రోజ్ కలర్ గులాబీ గుత్తులు గుత్తులుగా పూస్తుందన్నమాట. ఇవి కూడా ఎంత అట్రాక్టివ్గా ఉన్నాయి చూడండి కలరు. చిన్నవైనా పెద్దవైనా సరే ఈ ఫెర్టిలైజర్ తప్పక ఫాలో అవ్వండి. Baby rose, rose colour flower, అలాగే పన్నీర్ రోజ్ అంటారు కదా, ఆ మొక్క అన్నమాట ఇది. ఎంత బాగున్నాయో చూడండి పువ్వులు.
ఈ ఫ్లవర్స్ని సెంటెడ్ rose అని కూడా అంటారు. చాలా మంచి స్మెల్ వస్తాయి. ఇలా పట్టుకున్నాను కదా, ఒక గంట వరకు నా చెయ్యి వాసన వస్తూనే ఉంటుంది. ఆ ఫ్రాగ్రెన్స్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియోని గార్డెనర్స్కి అలాగే
గులాబీలంటే ఇష్టపడే వారికి తప్పకుండా షేర్ చేయండి. మన వీడియోలో చూసిన గులాబీలు ఎలాగున్నాయో కామెంట్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.